హాయ్ ఫ్రెండ్స్, అలనాటి స్టార్ హీరోయిన్ trisha గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. తన అందం, అభినయంతో అందరినీ ఆకట్టుకుంటుంది. అందరి స్టార్ హీరోల సరసన నటించి మంచి గుర్తింపు సంపాదించుకుంది. సినిమాలకు కొంత గ్యాప్ ఇచ్చిన ఈ బ్యూటీ పొన్నియిన్ సెల్వన్ మూవీతో సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసి వరుస ఆఫర్లు అందుకుంటూ దూసుకుపోతుంది. ప్రస్తుతం విశ్వంబర, థగ్ లైఫ్, విదాముమార్చి వంటి భారీ ప్రాజెక్టులు చేస్తూ బిజీ బిజీగా గడుపుతుంది. ఇదిలా ఉంటే తాజాగా ఈమెకు సంబంధించిన ఓ వార్త నెట్టింట చక్కర్లు కొడుతుంది. అదేంటంటే, ఒకానొక సమయంలో trisha సినిమాలో అవకాశాలు లేక ఉంటున్న సమయంలో ఆమెకు ఓ రోజు ఓ ప్రొడ్యూసర్ ఫోన్ చేసి మంచి కథ ఉంది, మీరే హీరోయిన్, ఓకే అయితే ఇప్పుడే ముంబైకి బయలుదేరి వచ్చేయండి అని ఆఫర్ ఇచ్చేశారట. ఇక అప్పటికే సినిమా లేక ఎదురు చూస్తున్న trisha ఓ నిమిషం కూడా ఆలోచించకుండా ముంబై ఫ్లైట్లో వెళ్ళిందట. ఇక నిర్మాతని కలిశాక పాట్నాలో మన డైరెక్టర్ ఉన్నారు, అక్కడికి వెళ్ళి స్టోరీ రెమ్యునరేషన్ మాట్లాడుకుందామని చెప్పగానే నమ్మిన trisha వెంటనే ప్రొడ్యూసర్తో పాట్నాకి వెళ్ళి అక్కడ ఓ హోటల్ రూమ్లో ముగ్గురు భోజ్పూరి సినిమా కథ, రెమ్యునరేషన్ చర్చించుకున్నారట. అది అయిపోయిన తర్వాత డైరెక్టర్ ఇక్కడ ఒక బీర్ చాలా స్పెషల్ తీసుకురావాలా అని అడిగారట. అలా అడిగేసరికి డౌట్ వచ్చిన trisha వెంటనే నాకు అర్జెంట్ వర్క్ ఉందని చెప్పేసి బయటకు వచ్చేసిందట. ప్రస్తుతం ఈ వార్త నెట్టింట వైరల్ అవుతోంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.